మండల కేంద్రమైన దుర్గి జెయంజీ వృద్ధులకు దుప్పట్లు పంపిణీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మదర్ థెరిసా సేవా సమితి macherla వారి సారథ్యంలో ప్రెసిడెంట్ కసిరెడ్డి శాంతిరెడ్డి అధ్యక్షతన ఆదివారం జెయంజీ వృద్ధాశ్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుగ్గెంపూడి రాయసౌరెడ్డి ఆగతమ్మ పుణ్య దంపతుల సుపుత్రుడు క్రాంతి సుధాకర్ రెడ్డి నలభైవ జన్మదిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ సేవలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మదర్ థెరిసాను స్ఫూర్తిగా తీసుకుని అనాథలకు సహాయ సహకారాలు అందిస్తూ సేవ చేయాలన్నారు. జక్కిరెడ్డి మర్రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రార్థించే పెదవుల కంటే సాయం చేసే చేతులు మిన్న అన్న మదర్ థెరిసా మాటలను జ్ఞాపకం చేశారు. ఈ మదర్ థెరిసా సేవా సమితికి నూతన అధ్యక్షుడుగా గాదె కిరీటి రెడ్డిని, ప్రధాన కార్యదర్శిగా మోరా భాస్కర్ రెడ్డిలను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. వీరిరువురు మాట్లాడుతూ విధి నిర్వహణయే ఘనతకు మార్గమన్న సత్యాన్ని వీడనాడమన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మా మర్రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, పాపిరెడ్డి, చిన్నపురెడ్డి, అంతోనమ్మ, నిర్మలా జ్యోతి, చిన్న శౌర్యులు, క్రాంతి, శృతిక, సిస్టర్లు సూఫిరియార్, వీటీషియా, సీమ, మేరీ సెసిన్, శౌర్యులు పాల్గొన్నారు.
సేవా సంఘం తరఫున వచ్చేసిన శిష్యులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇన్ని సంవత్సరాలు ఈ సేవ అందిస్తున్న.
డిసెంబర్ లాస్ట్ కార్యక్రమం అనుకుంటున్నా. మరి ఇంకో కార్యక్రమంలో పెట్టేసి నూతన అధ్యక్షులు మరి అలాగే మాజీ అధ్యక్షులు ఇద్దరు కలిసి డిసెంబర్లో ఒక రోజు మీటింగ్లో పెట్టి సభ్యులందరూ పిలిచి, సరే ఎప్పుడైనా సరే సభ్యులందరూ పిలిచేసి వీళ్ళందరూ లేకుండా సభ్యుల సలహాలు సూచనలు మరి అవన్నీ తీసుకోవాలి. మరి ఇప్పుడు పుస్తకాలు కానీ ఎక్కడ పోయినా కానీ మనకు ముద్ర పడుతుంది, ఎక్కువసేపు మాట్లాడుతున్నామని చెప్పి ఒక పేరు వచ్చేసింది. మరి మాత్రం పేరు పెట్టి.
జేఎన్వి ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ నెలలోనే ప్రోగ్రాం చేస్తాం. పోయిన సంవత్సరం కూడా ఇక్కడికే వచ్చినాము. వీళ్ళు సేవాభావంలో ఎప్పుడు ముందునే ఉంటారు. వీళ్ళు వాళ్ళకి అభినందనలు తెలియజేయాలి. అలానే ఈరోజు తిరుపతి మాస్టర్ గారు అంత యాక్టివ్గా చేయలేకపోయినాము, అయితే క్షమించండి ఏదన్నా తప్పుంటే. అలానే వాళ్ళు కూడా కార్యక్రమాలు ఆపకుండా జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ప్రతి వాళ్ళ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆరోగ్యం బాగుంటుందా? ఆరోగ్యం బాగుంటుందా?
మరి ఈ సంస్థలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి పునరంకితమై మళ్ళీ నూతన ఉత్సాహంతో సేవా సమితిలో ప్రతి ఒక్కళ్ళు మరి వారికి తోచిన విధంగా, చేతనైన విధంగా మరి కంపల్సరీగా ప్రోగ్రాంకి ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అయ్యే విధంగా చాలా గట్టిగా చాలా శాంతిరెడ్డి గారు మరి రెండు సంవత్సరాలు చాలా అసలు చెప్పడానికి వీల్లేదు, హ్యాట్స్ ఆఫ్ టు శాంతిరెడ్డి అనమాట. ఆ విధంగా మరి గట్టిగా కృషి చేసి ఈ సంస్థని రెండు సంవత్సరాలు నడిపారు. మరి డిసెంబర్తో మరి శాంతిరెడ్డి గారి పదవీ కాలం.
మదర్ తెరేసా సేవా సమితిని గత పదహారు సంవత్సరాల క్రితం మాచర్లతో నలుగురు సభ్యులతోటి ప్రారంభించి నేడు పదహారు సంవత్సరాలు ముగించుకుంటున్నటువంటి ఈ సందర్భంలో సుమారు యాభై రెండు మంది సభ్యులు చేర్చుకొని మా సేవలు కూడా ఆ రోజు కేవలం macherla చుట్టుపక్కల అనుకుంటే ఈరోజు gurajala డివిజన్లో ఉండేటువంటి తొమ్మిది మండలాలకు కూడా మా సేవా కార్యక్రమాలని చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకోవడానికి చాలా సంతోషపడుతున్నాను. మరి అదేవిధంగా అనేక మంది వృద్ధులకి, వృద్ధులకి, వికలాంగులకి, మైనార్టీలకి, అదేవిధంగా పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనేక విద్యా సంస్థల్లో సేవ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రతి నెల కూడాను మా ఇళ్లలో జరిగేటువంటి పుట్టినరోజు, అదేవిధంగా ఏదైనా శుభ కార్యక్రమం ఉంటే అక్కడ జరుపుకోకుండా పేదల మధ్యలో జరుపుకుంటే ఆనందంగా ఉంటుంది అనేటువంటి ఒక సంకల్పంతో మేము సమాజంలో ఎవరైతే బడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి మదర్ తెరీసా సేవా సమితి తరఫున అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా మరి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కొత్త సభ్యుల్ని మళ్ళా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకునే దాంట్లో భాగంగా రేపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు నూతనంగా కిరీట్ రెడ్డి.